అందరికీ నమస్కారం. Welcome back to my channel. వనదేవతలుగా పిలిచే సమ్మక్క సారలమ్మ తెలియని వారంటూ ఉండరు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు అని అందరూ అనుకుంటుంటారు. కానీ సమ్మక్క సారక్క ఇద్దరు అక్క చెల్లెళ్ళు కాదని, అమ్మా కూతుళ్ళని మనలో ఎంతమందికి తెలుసు? మాఘమాసంలో అంగరంగ వైభవంగా జరిగే ఈ గిరిజన ఆదివాసీలకు మాత్రమే అన్న ఈ జాతర ఈనాడు ఆసియాలోనే అతిపెద్ద జాతరగా ఎందుకు మారింది? మేడారం జాతర ఎంత ప్రాముఖ్యమో జంపన్న వాగు అంత ప్రాశస్త్యం. లక్షలాది మంది సమ్మక్క సారలమ్మలను ఈనాటికి దైవంగానే పూజిస్తున్నారు. సమ్మక్క సారక్క కథ కేవలం కథ కాదు, అది ఆదివాసీ స్వాతంత్రం, స్త్రీ శక్తి, న్యాయం మరియు త్యాగానికి జీవంత ప్రతీక. కాకతీయులకు తలవంచకుండా పోరాడిన ఈ తల్లి కూతుళ్ళు తెలంగాణ గిరిజనుల యొక్క ఆత్మగౌరవానికి ఒక చిహ్నంగా మారారు. అడవులే ఆలయాలుగా, ప్రజలే భక్తులుగా మారిన ఈ విశ్వాసం ఈ రోజుకి సజీవం. సమ్మక్క అదృశ్యమైనా సరే వారి ఆత్మ ఊపిరి ప్రజల హృదయాల్లో శాశ్వతంగా మిగిలిపోయింది. న్యాయం కోసం నిలబడితే దేవతలుగా మారవచ్చని ఈ సమ్మక్క సారలక్క జీవితం మనకు నేర్పుతుంది. సమ్మక్క సారక్క మహిళల భద్రత కోసం, ఆదివాసీ స్వాతంత్ర్యం, హక్కుల అణిచివేతకు వ్యతిరేకంగా న్యాయం కోసం నిలబడ్డ పోరాట యోధుల కుటుంబం. ఈ కుటుంబం వీరమరణానికి కారణమైన కాకతీయ ప్రతాపరుద్రుడు. అలాంటి మహారాజు చివరికి సమ్మక్క భక్తుడై ఈ మేడారంలో ఏ ఒక్కరూ కూడా కట్టాల్సిన పని లేకుండా హుకుం ఎందుకు జారీ చేశాడు?
సుంకం
అసలు ఆ అడవిలో ఆ రోజు ఏం జరిగింది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నిజమైన సమ్మక్క సారక్క కథ మీకు తెలుస్తుంది. క్రీస్తు శకం 1260 నుండి 1320 కాలంలో జరిగిన యథార్థ సంఘటన. ఒకరోజు కోయదొరలు వేట కోసం అడవికి వెళ్లారు. అక్కడ వారికి పెద్ద పులుల కాపలా మధ్యన ఒక పసిపాప కనిపించింది. ఆ పాపను కోయదొరలు గూడారానికి తీసుకువెళ్లి పెంచసాగారు. పాప గూడానికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరగడంతో కొండదేవతే వారిని అనుగ్రహించిందని నమ్మారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు. సమ్మక్కను అల్లారు ముద్దుగా అన్ని విద్యల్లో వీరనారిగా పెంచి పెద్ద చేశాడు ఆ ప్రాంతపు కోయ చక్రవర్తి మేడరాజు. కాకతీయుల కాలంలో ఇప్పటి జగిత్యాల జిల్లా ప్రాంతంలోని గిరిజన దొర మేడరాజు పాలిస్తున్నాడు. ఇతను మేనల్లుడు, పేరు పగిడిద్దరాజు. ఇతను మేడారంను పాలిస్తూ ఉన్నాడు.
సమ్మక్క చిన్నప్పటి నుంచి యుద్ధ విద్య తన తండ్రి వద్దనే నేర్చుకుంది. కూతురును మేనల్లుడికిచ్చి వివాహం చేశాడు మేడరాజు. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం. మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్దరాజు కాకతీయులకు సామంతుడు. ఆ రోజుల్లో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్ల పాటు ప్రజలకు శిస్తు కట్టే అవకాశం లేకుండా పోయింది. కాకతీయుల సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడంతో తన మామ మేడరాజుకు ఆశ్రయం కూడా కల్పించడంతో కోయ గిరిజనుల్లో విప్లవభావాలు నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే ఆరోపణలతో కాకతీయ సామ్రాజ్య నేత ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై సమరశంఖం పూరించాడు. ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు. ఇది కేవలం యుద్ధం కాదు, ఇది స్వాతంత్ర్య పోరాటం, స్వేచ్ఛ కోసం పోరాటం. ఈ అన్యాయాన్ని మనం సహించలేం, మనం తిరగబడాలంతే, లేకపోతే చనిపోవాలి, కానీ బానిసలుగా మాత్రం అస్సలు జీవించలేం అని గట్టిగా అంటేనే ఆ ఒక్క తన పిలుపుతో లక్షలాది ఆదివాసీలు కదిలి వచ్చి కోయ, కొండారెడ్డి, లంబాడి, మాయి ఇతర తెగల ప్రజలు సమ్మక్క ఆధ్వర్యంలోనే ఏకమయ్యారు. మరి సారలమ్మ తన తల్లికి పక్కనే యోధురాలిగా నిలిచింది. జంపన్న కూడా ఆ సైన్యానికి నాయకత్వం వహించాడు. ఇది కేవలం యుద్ధం కాదు, ఆత్మగౌరవం కోసం పోరాటం, న్యాయం కోసం పోరాటం. కాకతీయ రాజు తన బలమైన సైన్యాన్ని పంపించాడు. ఆ సైన్యంలో వేలాది గుర్రాలు, ఏనుగులు, ఆధునిక ఆయుధాలు ఉన్నాయి. కానీ ఆదివాసీయులకు, అడవి జాతి వారికి వారి ధైర్యమే, అడవి జ్ఞానమే, స్వాతంత్ర్య తపనే ఉన్నాయి. మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపైకి కాకతీయ సేనలు దండెత్తాయి. ములుగు జిల్లా లక్కవరం సరస్సు వద్ద గిరిజనులకు కాకతీయ సేనలకు మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. సంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న, అల్లుడు గోవిందరాజు వీరోచితంగా పోరాటం చేశారు. కానీ కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక ఇక సారలమ్మ, సారక్క కూడా అసాధారణమైన యుద్ధ ప్రావీణ్యం కలిగింది. మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణించారనే వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడి సంపెంగవాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటి నుంచి సంపెంగవాగును జంపన్న వాగుగా పిలుస్తున్నారు. కాకతీయ సేనల దాటికి తట్టుకోలేక ఆ సారలమ్మ వీరోచితంగా పోరాడింది. ఇక సారలమ్మ అంటే సారక్క కూడా తన సోదరుడి యొక్క మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది.
ఆమె శత్రు సైన్యం పైకి లోతుగా వెళ్లిపోయింది. సారక్క అసాధారణ శక్తిని చూసి శత్రువులు కూడా హడలిపోయారు. చివరికి సారక్క కూడా తీవ్రంగా గాయాల పాలైంది. గాయాలతో ఆమె కాకతీయ నదులుగా చెప్పుకునే కాక్షల నది తీరంలోనికి వెళ్ళింది. అక్కడ ఆమె అదృశ్యమైంది. రక్తంతో ఆ నది ఎర్రగా మారిపోయింది. తన కుటుంబం మరణించిందన్న వార్త విన్న సమ్మక్క యుద్ధరంగంకి వచ్చి కాకతీయ సైనికులపై విరుచుకుపడింది. వీరోచితంగా పోరాటం సాగింది. ఆమె వీరత్వం చూసి ప్రతాపరుద్రుడే ఆశ్చర్యపోయాడు. కాని ఒక కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెన్నుపోటు పొడిచాడు. ఆ గాయంతోనే మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకలగట్టుకు వెళ్లి ఆమె అదృశ్యమైపోయింది. ఆ తర్వాత చెట్టు కింద ఓ పుట్ట దగ్గర ఒక కుంకుమ భరణ కనిపించింది. ఆ క్షణం నుండి తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడుగా మారిపోయాడు. కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేశాడు. సమ్మక్క భక్తుడై కానుకలు సమర్పించాడు. రెండేళ్లకోసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైంది. కుంకుమ భరణులనే సమ్మక్కలుగా భావించి అప్పటి నుంచి రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సంప్రదాయం వస్తూ ఉంది. మేడారం జాతర జరిగే ప్రదేశమే సంపర్నగరం అలీఘర్ ఒడ్డు. అమ్మా కూతుళ్ళు ఆడపులుల్లా విరుచుకుపడిన ప్రదేశం. వారి తేజస్సు, వారి సాహసం శత్రువులను కూడా ఆశ్చర్యపరిచింది. జ్యేష్ఠ గట్టుని సమ్మక్క గట్టుగా పిలుస్తారు. ప్రజలు ఆమె అక్కడే అదృశ్యమైందని చెప్తారు. శరీరం కరిగిపోయిందన్నారు, కానీ ఆత్మ మాత్రం శాశ్వతంగా మిగిలిపోయింది. అయితే సమ్మక్క సారలమ్మలు అదృశ్యమైన తర్వాత కాకతీయులు ఆయుధాలతో గెలిచారు. ఆ అమాయకపు ఆదివాసీలు ఓడిపోయారు. అయినా సరే తమ సమ్మక్క సారలమ్మ అంటే సారక్క మరణించలేదు, దేవతలుగా మారటానికే వారు ఆ పుట్టపైకి వెళ్లి పసుపు కుంకాలు వేసి ప్రజలు ఈనాటికి పూజిస్తున్నారు. రాను రాను అది భారీ జాతరగా, మేడారం జాతరగా రూపాంతరం చెందింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు కేంద్రం నుంచి 44 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో మారుమూల అటవీ ప్రాంతంలో మేడారం గ్రామం ఉంది. ఈ దట్టమైన అడవులు, కొండల మధ్యనే సమ్మక్క సారలమ్మలు కొలువై ఉన్నారు.
4 రోజుల జాతరలో భాగంగా గద్దెనెక్కిన దేవతలు చివరికి వనప్రవేశం చేస్తారు. దీంతో మహాజాతర ముగుస్తుంది. కానీ కొంతమంది చెప్పేదేంటంటే తను ఆ గాయాలతో గుట్టపైకి కూర్చుని మీ అందరినీ రక్షిస్తాను అంటుందంటారు. చివరిగా చెప్పేదేంటంటే నేను కూడా ఎల్లప్పుడూ మీ మధ్యనే ఉంటాను. నేను మిమ్మల్ని ఎప్పటికీ విడిచిపెట్టను. మీరు నన్ను ప్రార్థించినప్పుడు నేను తప్పకుండా వస్తాను. మీ బాధలను తీరుస్తాను. మీ కోరికలను కూడా నెరవేరుస్తాను అన్నది. ఈ జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒక్కసారి కుంభమేళా తర్వాత అతిపెద్ద ఆసియా ఖండంలోనే ఇదే జాతర. లక్షలాది మంది భక్తులు మేడారానికి చేరుకుంటారు. 4 రోజుల పాటు జరిగేదే ఈ పండుగ. బంగారమని బెల్లాన్నే అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. జ్యేష్ఠ గుట్ట అంటే సమ్మక్క గుట్ట, చీలిక గుట్ట అంటే సారక్క గుట్ట. తర్వాత చదురు మోయడం అంటే నీటితో నిండిన కుండ. భక్తులు జై సమ్మక్క జై జంపన్న అని అరుస్తూ ఉంటారు. ఇక సారలమ్మ అదృశ్యమైన ప్రదేశంలో భక్తులు దీపారాధనలు చేస్తారు. ఈ విధంగా జాతర ఒక ఆచారంగా మారింది. ఇక్కడ ఆధ్యాత్మిక విషయానికి వస్తే వన సంరక్షణ కేవలం దేవతలు మాత్రమే కాదు, ఆడవారు స్త్రీ శక్తి, న్యాయం, త్యాగం, కులమత వర్గ భేషాలు ఉండవు. ప్రకృతి సామరస్యానికి తమ ప్రజల కోసం ప్రాణాలను అర్పించారు. వారి త్యాగం అనిర్వచనీయం. అయితే దీనిలో సాంస్కృతిక విషయానికొస్తే ఆదివాసీ సంస్కృతి 1000 సంవత్సరాల సంప్రదాయాలకు సంబంధించిన జీవన ప్రదర్శన. ప్రతి సంవత్సరం ఈ జాతరకు 1 నుంచి 2 కోట్ల మంది భక్తులు వస్తారు. ఈ సంఖ్య ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది. తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయిస్తుంది. రైల్వే అలాగే రవాణా ప్రత్యేక సదుపాయాలను ఏర్పాటు చేస్తుంది. మేడారం జాతర సంస్కృతికి స్థానిక వ్యాపారులు ఆదాయం, అలాగే ఉద్యోగ అవకాశాలు, అలాగే మౌలిక సదుపాయాల అభివృద్ధి, పర్యాటక ప్రాంతాలు ఈ జాతరలో మొత్తం సజీవంగా నిలుస్తాయి. వేలాది యోజనాల ఆహార విక్రయ కేంద్రాలు, సామాగ్రి విక్రయ కేంద్రాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. సమ్మక్క సారలమ్మ వారసత్వం తరతరాలుగా కొనసాగుతూ ఉంది. ఇక విద్య విషయానికి వస్తే పాఠశాలల్లో, కళాశాలల్లో కథ బోధించబడుతోంది. నాటకాలు కథలుగా, పాటలుగా, గాథలుగా తెలియజేస్తూ ఉన్నారు.
సమ్మక్క సారక్క పేర్ల మీద ప్రధాన రోడ్లు, భవనాలు, యోజనాలు ఉన్నాయి. సమ్మక్క సారలమ్మ యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, వీలున్న ప్రతి ఒక్కరూ తల్లి జాతరకు హాజరయ్యి అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. జై సమ్మక్క అని చిన్న కమెంట్ చేయండి. Thanks for watching.